విద్యాశాఖలో జీవో 117ను రద్దు చేయాలని కోరుతూ గుంటూరులో APTF ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు నిరసన చేశారు. శంకర్ విలాస్ కూడలి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. జీవో 117ను రద్దు చేస్తామని యువగళం పాదయాత్రలో లోకేష్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని కోరారు. పాఠశాలలో తెలుగు మాధ్యమాన్ని తప్పనిసరి చేయాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి 117కు ముందు ఏదైతే పాఠశాల వ్యవస్థ ఉన్నదో ప్రాథమిక పాఠశాల, ప్రాథమిక ఉన్నత పాఠశాల, ఉన్నత పాఠశాలగా అట్లానే ఉండాలి. 1-5 తరగతులు ప్రాథమిక పాఠశాలలో ఉండాలి. అట్లాగే 6 నుంచి 10 దాకా, 6 నుంచి 12 దాకా హై స్కూల్లో ఉండాలి. 1 నుంచి 8 దాకా ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఉండాలి. ఇవాళ 1 నుంచి 60 దాకా ఉన్నటువంటి బేసిక్ ప్రైమరీ స్కూల్లో ఇద్దరు ఉపాధ్యాయులు ఇస్తున్నారు. హై స్కూల్లో ఉన్నటువంటి ప్రాథమిక తరగతుల్లో 1 నుంచి 10 మంది ఉన్న ఇద్దరు ఇస్తా ఉంటున్నారు. ఇక్కడ 10 మందికి ఇద్దరు ఏంటి, అక్కడ 60కి ఇద్దరు ఏంటి? విద్యార్థి విద్యా ఉపాధ్యాయ నిష్పత్తి ఏకరీతిగా ఉండాలి. తెలుగు రాష్ట్రంలో మాతృభాషలో విద్యాబోధన జరగాలి. ఇవాళ పాఠశాలలో తెలుగు ఇంగ్లీష్ మీడియంలో ఇస్తున్నారు, కానీ ఇంగ్లీష్లో చెప్పమంటున్నారు. పరీక్షలు కూడా తెలుగు ఇంగ్లీష్ మీడియంలో ఇస్తున్నారు, కానీ ఇంగ్లీష్లో రాయమంటున్నారు. కోర్టు నుంచి పబ్లిక్ నుంచి తప్పించుకోవడానికి ఈ తెలుగు రెండు మీడియాలు ఇస్తా ఉన్నారు. ఏమనంటే పబ్లిక్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం. భాష అనేది జాతికి ఆత్మ లాంటిది. ఆత్మ లేకపోతే మనిషి చనిపోయినట్టుగా, మాధ్యమం లేకపోతే భాష కూడా చనిపోతుంది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా వాళ్ళ మాతృభాష లేకుండా లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఈ ప్రజలు ఏ దురదృష్టం చేసుకున్నారు. తెలుగు మాధ్యమం లేనటువంటి, మాతృభాష లేనటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్.
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉపాధ్యాయ సంఘాలు అన్ని సంఘాలతో కూర్చొని ఒక మధ్య మార్గంగా తీసుకొని వచ్చి మరి ఇటు విద్యార్థులకు కానీ ఇటు ఉపాధ్యాయులకు కానీ ఎవరికి కూడా నష్టం లేకుండా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఏపీజేఏసీ పక్షాన కోరుతున్నాము. ఏదైతే 117 జీవో ఏదైతే ఉన్నదో మరి ఆ జీవోని మరి రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు.